అనుభవ జ్ఞానాన్ని మీ ముందుంచి మీ ఆత్మను మీరు తెలుసుకోమని దృఢంగా చెప్పగలుగుతున్నా. అందుకనే నేను ఏ పుస్తకాలు గ్రంథాలు చదివి చెప్పడం లేదు అంటారు బాబా. నా ఆత్మ సాక్షాత్కారమైంది. ఆ సాక్షాత్కార జ్ఞానమే మీకు నేను ఇంత దృఢంగా విశ్వాసంతో మీకు చెప్తున్నాను. మహాత్ములు అనుభవం పొందిన ఎన్నో విషయాలను ఆత్మజ్ఞానానికి బోధిస్తున్నాను. ఆది అనాది నుండి ఋషుల మునుల వాళ్ళు కూడా ధ్యానమే చేసింది. ఆత్మధ్యానం చేసి ఆత్మను దర్శించుకొని జగానికి ఆత్మ ప్రబోధనలు చేశారు. నేను కూడా అదే మీ అందరికీ ఆత్మ గురించే బోధిస్తున్నా, ఈ జ్ఞానం గురించి మీకు తెలియజెప్తున్నా. వారి వచనాలన్నీ సత్యాలుగా ఉంటాయి. ఎవరైతే ఆత్మ సాక్షాత్కారం చేసుకుంటారో ఆ సంతు మహాత్ముల వచనాలు మొత్తం ఒక్క మాట మాట్లాడినా అది నిజమే ఉంటుంది. వాళ్ళు అబద్ధం అస్సలు చెప్పరు. వాళ్ళు ఏది మాట్లాడితే అది సత్యమై తీరుతుంది. వాళ్ళ ముఖ కమలం నుండి ఒక్క మాట వెళ్తే చాలు, ఆ మాట సత్యం అవుతుంది. ఈ పని అవుతుందా బాబా అని మనం ఒక్క మాట అడిగితే అవును అని ఆశీర్వాదం ఇచ్చినట్టు అయిపోయాయి. అవును కూడా అన్నారు, ఇలా నవ్వుతారు అంతే, చూస్తారు నవ్వుతారు, ఇట్లా ఆశీర్వాదం ఇస్తారు, ఆ పని అయిపోతుంది. అక్కడ ఈ జ్యోతిషం కాదు, ఇది అవుతుందా లేదా నా సంశయమే పెట్టుకోవద్దు. మహాత్ముడి దగ్గరికి వెళ్తే మన మనసులో ఏదుందో అది వాళ్ళు సత్యమే చెప్తారు. మనము వారి ముందు మనదేదో మన ఏమైనా విషయాలు, మనకు తెలియని విషయాలు వాళ్ళకు అడగాలి, చెప్తారు వాళ్ళు. చెడును తీసివేయగలిగే శక్తి మహాత్ములకు ఉంటుంది. చెడును మనలో ఉన్న దుర్గుణాలను, అవగుణాలను ఎన్నింటినో మన వెళ్ళి దూరం చేసేస్తారు వాళ్ళు. మన సద్గుణాలను మన లోపల ప్రవేశపెడతారు. ఈ మార్గంలోకి రాకముందు చెడును ఎక్కువగా చేయించేది మన దురాలోచనలే. బాబా ఈ ధ్యాన మార్గంలోకి రాకముందు మనం ఏ విధంగా ఉన్నట్టు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి ఏ ఆహారం తిన్నామో, ఎటువంటి మాటలు మాట్లాడినామో, ఎలా ఉన్నామో ఇప్పుడు అన్ని సాత్విక ఆహారం అయిపోయింది, మంచి మాటలు మాట్లాడడం అయిపోయింది, పూజ ఒక 5 నిమిషాలు చేస్తాం, 20 నిమిషాలు ధ్యానం చేస్తాం, అన్ని మనలో పరివర్తన వచ్చేసింది ఒక సంతు మహాత్ముడితోటి. అదే చిత్తం ధ్యాన సాధన ద్వారా సువిచారాలను చేయిస్తుంది కదా. ఇదే మనస్సు చెడును ఆలోచింపజేస్తుంది, మంచిని కూడా ఆలోచింపజేస్తుంది, రెండుంటి. కానీ చెడు వైపు మనం చూడకుండా మంచి వైపు ఎక్కువ మొగ్గు చూపాలి. అనగా చిత్తమే మూల కారణం. మనస్సు చిత్తం ఇది ఒకే వైపు నుండి వచ్చిందంటే ధ్యానం సఫలమవుతుంది. मन करावे ప్రసన్న సర్వసిద్ధిచే కారణం. మనకు నువ్వు ఇక్కడికి కూడా రాలేవు. మన మనసే మనకు మార్గం చూపిస్తుంది. ఎవరి మనస్సు వాళ్ళకి వెళ్ళాలని నువ్వు మనసుకు ఒక్క మాట చెప్తేవంటే ఇక ఏ విధంగా వెళ్ళగలవు. ఏ నువ్వు దానికి అర్థం తిరిగితే వాళ్ళకి అది తీసుకునే పోదు. అసలు కార్యాలను చేసేది కూడా చిత్తమే. చిత్తం పెట్టి చెయ్యు, నీ చిత్తం ఎట్టున్నది, ఏ లోకంలో ఉన్నది అంటారు పెద్దలు. టీ వేసేటప్పుడు చక్కెర వేసి ఉప్పు వేసినాం అనుకో, అది ఎలా అవుతుంది? మన చిత్తం ఎటు, ధ్యాస ఎటున్నది, అది టేస్ట్ కూడా వేరే. అందుకనే మన ధ్యాస ఎటున్నది, మన చిత్తము ఒక్క దారిలో పెట్టాలి, ఒక లైన్లో పెడితేనే అది మంచిగా విజయం అవుతుంది. అప్పుడు బుద్ధి గ్రాహాలుగా పనిచేస్తే అప్పుడు బుద్ధి కూడా పనిచేస్తుంది. చిత్తం ఒక దగ్గర పెడితే బుద్ధి కూడా లైన్లో పనిచేస్తుంది. నువ్వు చిత్తాన్ని పక్కకు పెడితే బుద్ధి కూడా పక్కకు వెళ్తుంది. అదే చిత్తము మంచి చెడులను చేయించేది చిత్తమే కనుక మనస్సు బుద్ధిని తన ఆధీనంలోకి తెచ్చినట్లయితే అదే చిత్తం చెడును వీడి మంచిని చేయిస్తుంది. అందులో నుండి మనం మంచిని స్వీకరించాలి, చెడును వదిలేయాలి. సత్యాన్ని విడవకూడదు, అబద్ధము ఆడకూడదు. సత్యమే వదిలేదు, సత్యమే నీకు కష్టాలు వచ్చినా కూడా మళ్ళీ అది నీకు జయం చేపిస్తుంది. దుఃఖంతో బాధపడకుండా దాన్ని ఒక పరీక్షగా భావించి ముందు ముందు మంచి జరగబోవడానికి ఇది నాంది అనుకోవాలి. కష్టాలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి ఎన్నో జీవితంలో. ఆ దుఃఖాలకే కష్టాలకే అక్కడికే ఆగిపోకు. నేనే భగవంతుడు నాకే ఇన్ని కష్టాలు పెట్టిండు, ఎవరికీ లేవు, వాళ్ళందరూ మంచిగా ఉన్నారని అట్లా అనుకోకుండా అక్కడనే ఆగిపోకు. ముందు ముందు అవి మనకు రాబో రోజుల్లో మంచి జరుగుతుందని భావించుకొని సంతోషంగా, అంటే దుఃఖపడకుండా ఉండు. మన మనసు దుఃఖపడితే ఆత్మ దుఃఖపడుతుందట, ఆత్మ దుఃఖిస్తుందట. మనం ఎక్కువ దుఃఖించదు, ఎప్పుడో ఒకసారి, కానీ ఊరికే దాన్నే పట్టుకొని దుఃఖించకు. నేను ఇప్పటికీ ప్రతి ఒక్కరితో యుద్ధం చేస్తున్నాను అంటున్నాడు బాబా గారు. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంతో ఎదుర్కోవాలి అంటారు. కష్టాలు వచ్చినప్పుడే ధైర్యం ఉండాలి, సుఖం వచ్చినప్పుడు కాదు. కష్టం వచ్చినప్పుడు ఇంకా ధైర్యంగా, భగవంతుడా నాకు ధైర్యాన్ని నీవు, శక్తిని నీవు, ఇలా దాటడానికి ఇంకా ప్రార్థించాలి. సత్యాన్ని ఆయుధంగా అధర్మాన్ని ఎదిరిస్తున్నాను. సత్యం అనేది బాబా ఆయుధాన్ని చేపట్టి అధర్మాన్ని ఎదిరిస్తున్నాడు ఒక ఖడ్గంలాగా. సత్యమే మహాత్ముల యొక్క పథ్యము. ఆ సత్యాన్ని పట్టుకుని నడుస్తారు. మనిషి ధైర్యాన్ని వీడకూడదు. కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు దేన్ని పట్టుకొని ఉండాలి? ధైర్యాన్ని.
एका माणसाला इतकं माणूस जमा करते, हे धडे घ्या तुम्ही, काय पूजा करत बसता तुम्ही?
एकच गोष्ट घ्या तुम्ही की एक माणूस एवढी पब्लिक जमा करते, न देता घेता माझं कोणतंच नाही. हे ओळखा आता. आजवर झालं ते झालं. हे मामूली माणूस गुरु केला नाही, मंत्र नाही, तंत्र नाही, काहीच नाही, म्हणजे हाय काय? आजच्या बाजाराच्या विरुद्ध आहे, ह्या विरुद्ध आहे शास्त्रांना. अनाचार वेद सहा शास्त्र 18 पुराण घेऊन या. मी हजारो देव कोणी छोटं पूजा करून स्वतः मी जीवन घालतो त्याच्यामध्ये, पण नाही, सरे पोटासाठी धंदे केले, हे पोटासाठी केले ढंग तेथे नाही पांडुरंग. तुकाराम महाराज मला आपला तो देव एक करून घ्यावा, त्याने विना जीवा सुख नव्हे. हे तुम्हाला भेटलेलं आहे आता, हे मला भेटलं, मी तर भाग्याचा, तुम्ही देखील भाग्याचे आहात. माणूस म्हणायचे, बाकी काहीच नाही.